ఈ మధ్యకాలంలో ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? సో ప్రతి విషయంలో ఓయూ వేదికగా నిరుద్యోగ పక్షాన కొట్లాడే ou suresh yadav ఈ మధ్యకాలంలో ఎందుకు సైలెంట్ అయ్యిండు?
ముందుగా నిరంతరం నిరుద్యోగుల పక్షాన కావచ్చు, ఈ యొక్క తెలంగాణ ప్రజల పక్షాన నిల్చున్న Pakka Telangana టీం సభ్యులకు, మీకు శ్రీకాంత్ గారికి, మీ టీం సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంటే నిరుద్యోగుల అంశం మీద మనం నిరంతరం ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాదు, గత brs గవర్నమెంట్లో 10 ఏళ్ళు చేసినాం, మొన్న కూడా మనం చేసినాం. బల్మూరు వెంకట్ అడ్డుకున్నాం, మోతీలాల్ దీక్ష చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ నేతలను అడ్డుకున్నాము, పోస్ట్ పోన్ ఉద్యమం చేసినాము, చాలా అంశాల మీద చేస్తూనే ఉన్నాం. డిఎస్సి ఇష్యూ మీద కూడా కావచ్చు, చాలా అంశాల మీద మనం లాస్ట్ టైం ఫైట్ చేసినాం. సరే, ఒక 2-3 నెలల నుంచి కొంచెం వ్యక్తిగత విషయాల వల్ల నేను కొంచెం సైలెంట్ కావడం జరిగింది. మళ్ళీ అయినా కూడా నిరుద్యోగుల పక్షాన మళ్ళీ వీళ్ళ అంశం న్యాయమైనటువంటి డిమాండ్ కాబట్టి, ఇది క్వాలిటీ డిమాండ్ కాబట్టి, అసలు ఈ నిరుద్యోగులు అనే వాళ్ళే పోయి కాంగ్రెస్లకు ఓట్లు వేయించారు కాబట్టి ఇవాళ మళ్ళా మాట్లాడడం కోసం మీ వేదిక కావచ్చు, రేపు అవసరం ఉంటే సభలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ముట్టళ్ళు కావచ్చు, ఇవన్నీ ప్లాన్ చేయడానికి మళ్ళీ మేము ముందుకు సంసిద్ధమైనాం. దానిలో భాగంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు నిరుద్యోగుల వెనకాల brs పార్టీ ఉంది, bjp పార్టీ ఉందన్న ప్రచారం కూడా బలంగా జరుగుతూ ఉంది. నిజంగా నిరుద్యోగుల వెనకాల ఏదైనా పార్టీ ఉండి కావాలని గవర్నమెంట్ పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు అనుకోవచ్చా?
నేను ఏమంటున్నానంటే నిరుద్యోగుల పక్షాన brs ఉంది, bjp ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది అనే ముందు మీకు సిగ్గు అనిపించట్లేదా? మీకు ఇజ్జత్ అనిపించట్లేదా? నిరుద్యోగులు స్వచ్ఛమైన డిమాండ్, నిరుద్యోగులది క్వాలిటీ డిమాండ్ అనేది మీకు అర్థం కావట్లేదా? సిగ్గు శరం ఉన్న రేవంత్ రెడ్డి గారికి కొంచెమన్నా సీము నెత్తురుంటే Addanki Dayakar group 2 post phone ఉద్యమం రోజు టీజీపీఎస్సీ ఆఫీస్ దగ్గరికి ఆ రోజు అద్దంకి దయాకర్ గారు రావచ్చు, అదేవిధంగా కోదండరామ్ గారు, మీతో పాటు పార్ట్నర్ గుండి మీరు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి కోదండరామ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలా మంది కూడా ఆ రోజు వచ్చారు కదా. మరి ఆ రోజు పీకనీకి వచ్చారా? మీరు ఎందుకు వచ్చారు నిరుద్యోగుల పక్షాన? వెనక ఎందుకున్నారు మీరు? ఏ నిరుద్యోగి అయినా ఎవరైనా వాళ్ళు ఉద్యమం చేస్తున్నప్పుడు ఎవరి స్వలాభాల కోసం ఆ పార్టీలు రావచ్చు కాక, వస్తూనే ఉంటాయి కదా. పేపర్ లీకేజ్ అయినప్పుడు నిరుద్యోగులను పట్టుకొని మీరు ఎట్లా తిరిగిర్రు? అదేవిధంగా పోస్ట్ పోన్ ఉద్యమం రోజు, ప్రవళిక చావు రోజు, ఇదే ప్రవళిక చావు రోజు నా మీద కూడా కేసు అయింది కదా. అనిల్ కుమార్ యాదవ్కు నా మీద, లక్ష్మణ్ గారి మీద, అందరి మీద కేసు అయింది అది. సో మరి ఆ రోజు ఎందుకు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు? పీకనికి వచ్చారా? గుడ్డి గురు పన్ను దోదానికి వచ్చారా? అంటే నిరుద్యోగులు ఇప్పుడు bjp brs ఉంటుంది, అప్పుడు మీరేమి ఉండలే నిరుద్యోగులు కాంగ్రెస్ అనక. అసలు నిరుద్యోగుల్ని లేకపోతే, నిరుద్యోగులే ఓట్లు వేయమని మిమ్మల్ని కాళ్ళు పట్టుకొని, ప్రజల కాళ్ళు పట్టుకొని అడగకపోతే మీకెవడేస్తారా నాయన ఓట్లు?
రా నల్లగొండ నడి రోడ్డు మీద నిలబెడతాం వెంకరెడ్డి. 100 రూపాయలు నెత్తి మీద పెట్టి 50 రూపాయలు కొనమంటే వెంకరెడ్డిని కూడా అనుకుంటాడా? రేవంత్ రెడ్డి కొడంగల్ నడి రోడ్డున పెడదాం, లేకపోతే మల్కాజ్గిరి నడి రోడ్డు నిలబెడదాం. 1000 రూపాయలు పెట్టి 500 రూపాయలు కొనమంటే కొంటారా? అర్ధ రూపాయి కూడా అర్హులు కానటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మీరంతా పోటుగాళ్ళు మొగోళ్ళు అయితే 2014లో ఏం బిక్కిరయ్యా, 2018లో ఏం బిక్కిరు? మీకే సత్తా ఉంటే మీరే ఓట్లేసి మీ ప్రభుత్వం వచ్చేది ఉంటే మీ కాడనే దమ్ముంటే ఈ 2 సంవత్సరాలు ఎడిపోయింది. 2018లో ఏమైందో చూసినాం కదా.
యా.
సో ఇప్పుడు కూడా నేనేమంటున్నా, ఈ ఎలక్షన్లో కూడా కేవలం నిరుద్యోగులే ఓట్లు వేయాలి, నిరుద్యోగులే brs దింపాలి, నిరుద్యోగులే ఈ brs మీద విరక్తితోనే వేయించారు మీకు ఓట్లు. లేకపోతే మిమ్మల్ని ఇప్పటికి చెప్తాం, అవి ఒక్కరో ఇద్దరు ప్రజా అభిమానం చొరగన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ మిమ్మల్ని అర్ధ రూపాయి పెట్టి అర్ధ రూపాయి కొనమన్నా కూడా ఎవడు కొనడు. లేకపోతే మీకేం మెజార్టీ ఎక్కడిదే?
ఇప్పుడు
మీకు 50,000 60,000 మెజార్టీ మీకు ఎక్కడిది? మీ బతుకులకి ఒక్కొక్క ఆయనకు 40,000 50,000 మెజార్టీ ఎక్కడిది? నిరుద్యోగులు లేకపోతే. ఈ మెజార్టీ ఇచ్చింది నిరుద్యోగులు, ఈ మెజార్టీ ఇచ్చింది నిరుద్యోగుల తల్లిదండ్రులు, ఈ మెజార్టీ ఇచ్చింది నిరుద్యోగుల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్.
యా.
సో వాళ్ళు ఇచ్చారు. సిగ్గు లేకుండా ఇప్పుడు ఈ అవసరాల కోసం ఇప్పుడు bjp ఉంది, కాంగ్రెస్ ఉందని ఇప్పుడు నీకు మన ఆర్టీసీ క్రాస్ రోడ్డు ఉద్యమంలో బల్మూరు వెంకటది ఒక వర్గం, రియాజ్ ఒక వర్గం, కాంగ్రెస్ వాళ్ళే.
ఓకే.
పోస్ట్ పోన్ ఉద్యమంలో కాంగ్రెస్ వాళ్ళే 2 వర్గాలు పెట్టుకొని చిల్లర వ్యవస్థ వాళ్ళు చేశారు. నిజమైన నిరుద్యోగులు ఆందోళన చేస్తుంటే వీళ్ళు రాజకీయాలు చేశారు. ఇప్పుడు నిరుద్యోగులు అనేటి వాళ్ళని కూడా రానియకుండా అయిపోయింది. సో ఇప్పుడు ముఖం లేదు. సరే brs వాళ్ళు ఉన్నారా లేరా అనేది సెకండరీ. brs వాళ్ళకు కూడా ఎప్పుడు బుద్ధి చెప్పాలో అప్పుడే చెప్పారు ప్రజలు. ఇంకా brs గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పారనే కదా, వాళ్ళ పాలన సరిగ్గా లేదనే, వాళ్ళు నిరుద్యోగుల పక్షాన లేరనే కదా నిన్ను తీసుకొచ్చి పెట్టింది. ఏం సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు ఇవన్నీ?
ఇప్పుడు నిన్న కూడా రేవంత్ రెడ్డి ఒక మీటింగ్లో మాట్లాడిండు, గతంలో కూడా అదే మాట మాట్లాడిండు. ఏమంటా ఉండంటే నోటిఫికేషన్లు ఇస్తేనేమో విద్యార్థులు రోడ్లపైకి వస్తా ఉన్నారు, ఒకటేసారి నోటిఫికేషన్ విడుదల చేయడం వల్ల మేము పరీక్షలకు ఎట్లా ప్రిపేర్ అవుతామని చెప్పి ఆనాడు రోడ్లపైకి వచ్చారు. ఇప్పుడు ఇవ్వకపోతున్నామే ఇవ్వలేదని చెప్పి మళ్ళీ రోడ్లపైకి వస్తా ఉన్నారు. 60,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
నేను ఒక మాట చెప్తా, ఇంకొకసారి కాంగ్రెస్ నేతలు 60,000 ఉద్యోగాలు అంటే ఈ చెప్పు తీసుకొని కొడతాం. ఈ చెప్పు తీసుకొని ఇంకొకసారి 60,000 ఉద్యోగాలు ఇచ్చిన మంది కాంగ్రెస్ వాడు చెప్తే ఈ చెప్పు తీసుకొని కొడతాం. మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి 60,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకుంటే ఇంకో ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతాం కాంగ్రెస్ వాళ్ళని. సిగ్గుశరం ఉండాలి.
ఇప్పుడు
మందికి బిడ్డ బిడ్డల్ని మాకు పుట్టిన చెప్పుకోవడం ఏందా నాకు అర్థం కాదు. కేసీఆర్ అంటే నచ్చదు మీకు. కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, కేసీఆర్ కాళేశ్వరం స్కామ్ చేసిండు, కేసీఆర్ దొంగ. మరి ఆయన ఇచ్చిన నోటిఫికేషన్లు, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు మీకెందుకు రబ్బాయి? సిగ్గనిపించట్లేదా మీకు? 60,000 ఉద్యోగాలు మీరు ఇచ్చినవని ఎట్లా చెప్తారు? నువ్వు ఉద్యోగ నియామకం చేసినావా? ఉద్యోగ ప్రకటన చేసినావా? కేవలం ఉద్యోగాలకు ఆల్రెడీ ఉద్యోగ అవన్నీ పరీక్షలన్నీ అయిపోయినాక ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి వాళ్ళు, ఉద్యోగం చేసినటువంటి వాళ్ళని పిలుచుకొని మళ్ళీ నియామక పత్రం అని చెప్పేసి ఎల్బీ స్టేడియంలో సభలు పెట్టుకొని సంకనాలు కొట్టుకుంటుండు. సిగ్గుశరం ఉండట్లేదా?
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే కేసీఆర్ ఇవ్వలేకపోయిండు కాబట్టి
మేమేమంటున్నా, ఉద్యోగ నియామకం దేన్నందాం, ఉద్యోగ నియామకం అనేది దేన్నందాం? ఊకనే నియామక పత్రాలు ఇచ్చి గతంలో ఇచ్చినటువంటి వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే దాన్ని తీసుకొచ్చి నియామక పత్రాలు ఇచ్చి ఇయ్య మన ఉద్యోగాలని చెప్పుకుందాం. మరి చెప్పుకోరి. నెహ్రూ కాంచి, నేనేమంటానంటే నెహ్రూ కాంచి, ఇందిరాగాంధీ కాంచి, ఇప్పుడు హైదరాబాదు స్టేట్ అయిన కాంచి, ఇప్పటిదాకా మీ అధికారంలోనే అన్ని తీసుకొచ్చి ఇచ్చినామని చెప్పు, ఈ ప్రభుత్వాలు ఇచ్చినామని చెప్పుకోరు, అయిపోయింది కదా. ఇక ఇంకా అయిపోతుంది కదా. అప్పటి నుంచి ఇప్పుడే మేమే రేవంత్ రెడ్డి నేనే నియామక పత్రాలు ఇచ్చినని చెప్పుకోవా, అయిపోతుంది. ఉన్నోడు నీవాడు, సచినోడు నీవాడే, రిటైర్మెంట్ అయినోడు నీవాడు, అందరు నీ వాళ్ళు అవుతారు. కొంచెం ఇంకేత జ్ఞానం ఉండాలి కదా. నువ్వు నీ గవర్నమెంట్ వచ్చినాక 7,000 ఉద్యోగాలు లేదంటే 8,000 ఉద్యోగాలకు మించి నీ ఒక్క నోటిఫికేషన్ లేవు. అవి కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కొన్ని ఆయన ఏం వెనకేసుకురాట్లేము, కానీ ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగ ప్రకటనలో కొన్ని కలిపి మొత్తం నాయని చెప్పుకుంటున్నాం. అయినా 7,000కు మించి ఒక్క ఉద్యోగం, 8,000కు మించి ఒక్క ఉద్యోగం ఇచ్చినా మేము దేనికైనా సిద్ధం. మళ్ళా ఎవడైనా కాంగ్రెస్ వాడు ఎవడైనా ముఖ్యమంత్రి కావచ్చు, వాడు కాంగ్రెస్ వార్డు మెంబరే కావచ్చు, లేకపోతే సర్పంచే కావచ్చు, మళ్ళా 60,000 ఉద్యోగాలు అంటే చెప్పు తీసుకొని కొట్టుడే, ఇంకా డౌటే లేదు. ఎవరిరా మీరు, మాకు లెక్కలు రావా? మీకు దమ్ముంటే రమ్మని సీఎం రేవంత్ రెడ్డి రమ్మని ఓయూలో పెడదాం చర్చ. నువ్వేమేమి ఇచ్చినావో, ఎప్పుడు ఇచ్చినావో, ఏ రోజు ఇచ్చినావో, ఏ ఉద్యోగ ప్రకటన ఇచ్చినావో, ఏ సంవత్సరంలో ఇచ్చినావో, నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రివో, నువ్వు brs గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా నువ్వే ముఖ్యమంత్రివా చెప్పు. నువ్వు 2023, 22 కూడా నువ్వే ముఖ్యమంత్రివా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే ఏమంటా ఉండు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు 100% అమలు చేస్తా, కొంత టైం కావాలి, గత ప్రభుత్వంలో ఇబ్బంది జరిగింది కాబట్టి ఒకటొకటి నెరవేర్చుకుంటా.
నువ్వు అడుగు, నేనేమంటున్నా, నువ్వు అడుగు, టైం అడుగు, నిరుద్యోగులు కాళ్ళు పట్టుకొని అడుగు, నువ్వు పోయి గదం పట్టుకొని అడుగు, తప్పులేదు. కానీ నీ స్వార్థం కోసం అసలే సిగ్గు లేకుండా అసలు ఎట్లా చెప్పుకుంటుండండి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారా హోంగార్డుకు ఎక్కువ హోమ్ మినిస్టర్ తక్కువ అన్నట్టు ఏమని చెప్పుకుంటుండే ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న స్థాయిలో? అసలే నిరుద్యోగులట ఉద్యోగ నియామక పత్ర నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నారట. ఎవడైనా చేసింది నీకు? ఎవడైనా చేసింది? వస్తున్నావు నోటిఫికేషన్ల సమయం ఇవ్వవు. అప్పుడు గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు సమయం ఇవ్వకుండా పెట్టినావు. డిఎస్సి వాళ్ళు ఏం చెప్పారా? పోస్ట్ పోన్ చేయవా, ఒక 2 నెలలు 3 నెలలు పోస్ట్ పోన్ చేయమన్నారు. నువ్వు పట్టించుకున్నావా? నీ బల్మూరు వెంకట రాజకీయం కోసం ఆ గ్రూప్ 2 పోస్టులు పెంచే ఉద్యమాన్ని పోస్ట్ పోన్ ఉద్యమం మార్చలేదా? రాజకీయాలు చేసింది నువ్వా? లంగా రాజకీయాలు చేసింది మీ కాంగ్రెస్ పార్టీ లేకపోతే నిరుద్యోగులు చెప్పు.
నువ్వేం చెప్పినావు? యూత్ డిక్లరేషన్ ఏంది? 2 లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తున్నాను.
యా.
ఎవరికి ఇచ్చినావు? ఎక్కడ ఇచ్చినావు? మెగా డిఎస్సి 40,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తున్నాను. ఏమైనది? ఇక భట్టి గారు అయితే పాపం సరే, పాపం ఆయనకు ఏమైనా ఉన్నదో మంచి లీడర్, కానీ ఎప్పుడు చూసినా త్వరలో 30,000 ఉద్యోగాలని ఇప్పటికి 3 సార్లు స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒక డిప్యూటీ సీఎం 3-4 సార్లు త్వరలో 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 30,000 ఉద్యోగాలని ఇప్పటి వరకు ఇచ్చిండు. ఒక్క పోలీసు ఉద్యోగం ఇచ్చినావా నువ్వు ఇప్పుడు అధికారం వచ్చిన కాంచే? ఒక్క పోలీసు ఉద్యోగం, ఒక్క పోలీసు ల్యాండ్ ఆర్డర్ చూడాలి కదా.
ఇప్పుడు నేనేమంటున్నా, అల్టిమేట్గా ఈ నిరుద్యోగుల కొట్లాట, నిరుద్యోగుల పోరాటం వల్ల మంచో చెడో కేసీఆరే ఉంటే బాగుంటుందన్న ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది కదా
అంటే నీకు ఉన్నది ఎందుకుండదు? నేనేమంటానంటే గుడ్డి కంటే మెల్లనయం అంటాం కదా, గుడ్డి కన్నా మెల్లనయం అనేది నీకంటే ఈ పోలిక ఇట్లా చూస్తే నీకంటే 100 బాలు కేసీఆర్ నయం అనిపిస్తుంది ఇప్పుడు నిరుద్యోగులకు.
అంటారు కదా.
అరే నువ్వు ఎందుకు దించుకున్నావురా కేసీఆర్ని? అనవసరంగా దించినావా? ఇంత తొండి, ఇంత దొంగ, ఇంత ఓటుకున్నోడు దొంగ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని గిట్ల చేస్తాడని మేము అనుకోలే. వీనికంటే 100 బాలు నయం కేసీఆర్, 100 బాలు నయం రాని ఎక్కడికి నిరుద్యోగుల చర్చ ఉన్నది వాస్తవమే. అంటే గుడ్డి కన్నా మెల్ల నయం అనేది నిరుద్యోగుల్లో ఉన్నది. కానీ నువ్వు చేయాల్సింది ఏంది? వెంటనే నియామకం పోస్టులు భర్తీ చేయాలి కదా, ఉద్యోగం ప్రకటనలు చేయాలి కదా. ఉద్యోగ ప్రకటనలతో పాటు ఉద్యోగ క్యాలెండర్ ఏం చేస్తున్నావు అసలు? ఉద్యోగ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ఏం చేస్తున్నావు, ఎక్కడిది అనేది దాని మీద స్పష్టత ఇచ్చినావా? అసెంబ్లీలో చర్చ పెట్టినావా? అందుకనే కదా ఇవన్నీ చేయలేదు కాబట్టి వీనికంటే 100 వాళ్ళ కేసీఆర్ అని ఎవరా నాయన అని ఉండదు. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసిపోతే 20 సీట్లు కాంగ్రెస్కి వెళ్తే అంతొట్టు అంతొట్టు. మళ్ళీ చెప్తున్నా, 20 సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే అంతొట్టు. ఎవరు గెలుస్తారు? అని ఇండిపెండెంట్లో గెలవచ్చు, bjp గెలవచ్చు, brs గెలవచ్చు, ఇంకోటైనా గెలవచ్చు, కానీ కమ్యూనిస్టులనే గెలవచ్చేమో. కానీ ఇప్పటికిప్పుడు పోటీ చేస్తే 20 సీట్లు కాంగ్రెస్ రావు. అంత అంత దిగజారిపోయింది.
ఇప్పుడు